నేటి యువతకు రాబోయే తరానికి విష్ణువర్ధన్ రెడ్డి స్ఫూర్తిదాయకం. ఉద్యోగ ఉపాధి అవకాశాలలో, ఆర్థిక వనరుల్లో విష్ణువర్ధన్ రెడ్డి చేయూత అందిస్తున్నారు. విష్ణు తన 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎంతో మందిని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, సర్పంచులుగా, ఎంపీపీలుగా చేసిన ఘనత ఆయనదే నాని SC ST monitoring Kurnool committee సభ్యులు ఉర్చల మద్దిలేటి తెలిపారు. కర్నూలు జిల్లా పరిషత్తు ఎంపీపీ హాల్లో జరిగిన టీడీపీ మినీ మహానాడు కార్యక్రమంలో కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ రెడ్డి, శాసనసభ్యులు బొగ్గుల దస్తగిరి, జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు పాల్గొన్నారు.
చేసినటువంటి ప్రజలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా మన కోడుమూరు సీనియర్ నాయకులు డి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఈ బృహత్తరమైన కార్యక్రమానికి నాంది పలుకడం మాకెంతో నియోజకవర్గ ప్రజలుగా ఎంతో సంతోషకరమైన విషయం. కాబట్టి విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో మినీ మహానాడు జరగడం మేమంతా సంతోషంతో యువత ఉర్రూతలూగుతుందని మాత్రం ఈ విధంగా తెలియజేయడం జరుగుతుంది. కావున ప్రజలందరూ సంతోషంగా ఉండాలంటే ఈ మినీ మహానాడు యొక్క విషయాలని అన్నింటినీ సేకరించి అక్కడ చెప్పే వక్తల యొక్క సందేశాలను ప్రజల మధ్యలోకి తీసుకుపోయి, అదే మన గౌరవనీయులు జాతీయ నాయకులు, టీడీపీ జాతీయ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం ఈరోజు మినీ మహానాడు జరుగుతున్న సందర్భంగా మన కోడుమూరు జిల్లా, కోడుమూరు నియోజకవర్గం నాయకులందరూ ఈ మినీ మహానాడుకి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ కోడుమూరు ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ, తెలుగుదేశం కార్యకర్తలకు, విష్ణుసేన నాయకులకు, తర్వాత రాజవర్ధన్ రెడ్డి గారి యువసేన అందరికీ ఎంతో నూతన ఉత్తేజాన్ని కలుగజేస్తుందని వినయపూర్వకంగా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మన సీనియర్ నాయకులు డి విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో తన 40 సంవత్సరాల రాజకీయ జీవిత కాలంలో ఎంతోమంది ప్రజాప్రతినిధులుగా ఎదిగినటువంటి, సంతోషాలు అనుభవిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారని మాత్రం ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో రాబో భవిష్యత్ తరాలలో కూడా యువత ఎంతో అభివృద్ధి పథంలో నడుస్తుందని నమ్ముతూ ప్రజలందరికీ మేలు జరిగే విధంగా ఈ మినీ మహానాడులో సంతోషంగా యువత, తెలుగుదేశం కార్యకర్తలందరూ విష్ణువర్ధన్ నాయకత్వంలో జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మన కోడుమూరు నియోజకవర్గ ప్రజలందరూ 4 మండలాలన్నింటిలో ప్రజలందరూ జరుపుకున్న ఈ పండుగని భవిష్యత్ కాలంలో ఉద్యోగ ఉపాధిలో అయితేమి, ఆర్థిక అభివృద్ధి చెంద విషయంలో అయితేమి మన విష్ణువర్ధన్ రెడ్డి గారు ప్రజలందరికీ సాయం చేస్తున్నటువంటి సేవా దృక్పథాన్ని మేమంతా ఆయనను కొనియాడకుండా ఉండలేకపోతున్నాం. కాబట్టి అందరం సంతోషకరమైన ఈ దినాన్ని మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విష్ణువర్ధన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై.
జై హింద్, జై తెలుగుదేశం, జై విష్ణు. నా పేరు ఎం మద్దిలేటి ఉల్చాల, DMC member in Kurnool.